ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే వారందరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే పుట్టినరోజు జరుపుకునే వారందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి సాయినాథుడు ఆయురారోగ్యాలని సుఖ సంతోషాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సాయి కుటుంబ సభ్యులందరికీ ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని సుఖ సంతోషాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను ఏదో ఒక రూపంలో నీ వద్దకు వస్తాను. నీ జీవితం మలుపు తిరగబోతుంది. రేపటి రోజున ఒక మంచి శుభవార్తనే వింటావు అని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సహాయ సహకారాలు మన ఛానల్కి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు సాయి సందేశం విన్న తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఓం సాయిరామ్ అన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎవరికైనా చెప్పుకోలేని బాధలు ఏదన్నా మానసికంగా ఇబ్బందులు ఉంటే మీరు సూక్ష్మంగా ఒక చిన్న కామెంట్ చేయండి. మీ తరపున బాబాగారిని ఆ సమస్య తీర్చమని వేడుకుంటాను. ఇక మనం బాబాగారు చెప్పే సాయి సందేశంలోకి వెళ్ళిపోదామా అండి? బిడ్డ, ఏదో ఒక రూపంలో నీ వద్దకు వస్తాను. నీ జీవితం మలుపు తిరగబోతుంది. రేపటి రోజున నీవు ఒక మంచి శుభవార్తనే వింటావు. నా గురుబలం, నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. నీ చుట్టూ ఒక రక్షణ వలయంలా ఎప్పుడూ నిన్ను కాపాడుతూనే ఉంటాను. కానీ కొంతమంది దిగులుతో, బాధతో మీకు వచ్చిన కష్టాన్ని పెద్దగా ఆలోచిస్తూ ఎందుకు అంతగా మదన పడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీ అందరికీ ఒక విషయం చెప్పనా? ఒక తెల్లటి కాగితం పైన ఒక నల్లటి చుక్క పడిందనుకోండి, మీరు ముందుగా ఏ దానిని చూస్తారు? మీకు ముందుగా కనిపించేది ఆ నల్లటి చుక్కనే కదా. ఒక్క మాట చెప్తాను, మీరందరూ అర్థం చేసుకోవాలి. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లే ఆ నల్లని చుక్కలాంటివి. ఆ నల్లటి చుక్క చుట్టూ తెల్ల కాగితం విస్తరించుకుని ఉంటుంది. అలాగే మీరు సాధించిన విజయాలు అన్నవి తెల్లటి కాగితంలా విస్తరించి ఉన్నాయి. కానీ మీరు ఏం చేస్తున్నారు? మీరంతా జీవితంలో ఉన్న ఒక చిన్న నల్లటి చుక్కను మాత్రమే చూస్తున్నారే కానీ మీరు సాధించిన తెల్లటి విజయాలను చూడటం లేదు. ఎప్పుడైతే ఆ నల్లటి చుక్కను చూడటం ఆపేస్తారో తెల్ల కాగితం లాంటి మీ విజయాలను గొప్పగా చూడటం ప్రారంభిస్తారు. మీరు మీ విజయాలను ఎప్పుడైతే గుర్తు చేసుకుంటారో మీ మనసు ఆనందించడమే కాకుండా మీ మనసును మరిన్ని విజయాల కోసం కృషి చేయగలిగేలా సిద్ధం చేసుకుంటారు. మీరు ఎన్నో విజయాలను సాధించారు. ఒక నల్ల చుక్కలాంటి చిన్న కష్టాన్ని చూసి ఆందోళన చెందకండి.
బిడ్డా, నీ జీవితం ఆనందంగా గడపకుండా ఆ నల్ల చుక్కలాంటి కష్టాన్ని పదే పదే తలుచుకొని వచ్చిన సమస్యకు పరిష్కార మార్గాన్ని వెతకకుండా నీ మనసును ఆ చిన్న కష్టం వైపే తిప్పుకుంటూ అనుక్షణం వేదన పడుతూ నీ జీవితాన్ని నీవే కష్టానమయం చేసుకుంటున్నావు. ఒక్కొక్కసారి సమస్యలు నీకు నీవుగా కొన్ని తెచ్చుకున్నవి అయితే మరికొన్ని కర్మఫలంలో భాగంగా ఆ కష్టం నీ ముందుకు రావచ్చు. కానీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. మీ జీవితం అనే తెల్లటి కాగితం మీద నీవు ఎలా సంతోషంగా ఉండాలి, నీ కుటుంబంతో ఆనందంగా ఎలా జీవించాలి, నీ అడుగులు ఏ విజయం వైపు ఎలా సారించాలి అన్నది నీ చేతులారా నీవే చక్కగా ఆలోచించి రాసుకోవచ్చు. నీ జీవితం అనే తెల్ల కాగితంలో ఉన్న ఒక చిన్న సమస్య వల్ల మొత్తం తెల్ల కాగితాన్ని పిచ్చి పిచ్చి రాతలతో చిందరవందరగా నీకు నీవే రాసుకుంటున్నావు. ఆ చిన్న సమస్యకు పరిష్కారాన్ని వెతకకుండా సమస్య గురించే తీవ్రంగా ఆలోచిస్తూ నీకు నీవే ఆ సమస్యను కఠినతరం చేసుకుంటున్నావు. కష్టాన్ని ఎలా అధిగమించాలి అని దారులు వెతుక్కోవాలే కానీ ఏ దారులు వెతుక్కోకుండా బాబా ఈ సమస్య నుండి నన్ను ఎలా బయటపడేయగలవు అని నన్ను వేడుకుంటున్నావు. నేను కూడా నీ సమస్యకు తగిన పరిష్కారాన్ని చూపిస్తూనే ఉన్నాను. కానీ నీవే దానిని కనుక్కోలేకపోతున్నావు, దానిని గుర్తించలేకపోతున్నావు, కనీసం ఆలోచించలేకపోతున్నావు. బాబా నా కోసం ఏ దారైనా చూపిస్తున్నాడేమో అని నీవు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఒక్కసారి ఆ దిశగా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం ఏదో విధంగా చూపిస్తూనే ఉన్నాను. నా గురుబలం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నీ చుట్టూ ఒక రక్షణ వలయంలో ఉండి నీ చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా నడిపిస్తూనే ఉన్నాను. నిన్ను అన్ని వేళలా కాపాడుతూనే ఉన్నాను. నీకు అది అర్థం కావడం లేదు. నీవు ఆ విషయాన్ని గమనించడం లేదు. నీవు చేస్తున్న పొరపాటంతా ఒక్కటే. తెల్ల కాగితం మీద నల్ల చుక్క ఎలా నీ కంటికి కనబడుతుందో అలాగే నీ జీవితంలో ఉన్న ఒక చిన్న నల్లటి చుక్క లాంటి కష్టాన్ని మాత్రమే చూస్తున్నావు, సమస్యను మాత్రమే గమనిస్తున్నావు. కానీ నువ్వు ఇప్పటి వరకు అందుకున్న విజయాలను, నీవు సాధించిన అద్భుతాలను చూడటం లేదు. ఈ రోజు నువ్వు ఈ స్థాయికి రాగలిగావు అంటే నీవు కష్టపడి ఎన్ని మెట్లను ఒక్కొక్కటిగా ఎక్కుతూ వచ్చావో ఒక్కసారి ఆలోచించు. ఎన్నో ఎదురు దెబ్బలను తిన్నావు కదా, ఎన్నో ఒడిదుడుకులను అధిగమించావు కదా. నీవు సాధించిన విజయాలను, అద్భుతాలను ఒక్కసారి ప్రశాంత మనసుతో ఆలోచించు. నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవటానికి, సంతోషంగా ఉంచుకోవడానికి అంతకు మించిన వేరేది అక్కరలేదు అని నీకే అనిపిస్తుంది. నీ జీవితం నీ చేతిలోనే ఉంది. నీవే దాన్ని చక్కగా మలుచుకోవాలి. నీ తెలివితేటల గురించి నాకు బాగా తెలుసు.
ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నీ సమస్యను ఎలా పరిష్కరించగలవో నాకు బాగా తెలుసు. నేను సందేశాల రూపంలో కానీ లేదా ఎవరో ఒకరు సహాయం చేసేలా నీ వద్దకు ఆ వ్యక్తులను చేరవేస్తూనే ఉన్నాను. కానీ చిన్న కష్టం గురించి ఆలోచిస్తూ నేను చూపిస్తున్న ఆ సమస్యకి పరిష్కారాన్ని నువ్వు కనుక్కోలేకపోతున్నావు. ఇక మీదట పరిష్కారం మాత్రమే ఆలోచించు. తప్పకుండా నేను పంపించిన పరిష్కార మార్గం నీకు దొరికి తీరుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు అతిగా ఆలోచించే సమస్య రేపటి రోజున తప్పకుండా తీరిపోతుంది. నేను ఏదో ఒక రూపంలో నీ వద్దకు వచ్చి సమస్యను పరిష్కరిస్తాను. నేను ఎలా వస్తానో అన్న విషయాన్ని నీవు జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. నేను చేసే సహాయాన్ని నీవు తప్పకుండా అందుకోవడం అనేది నీ బాధ్యతే అవుతుంది. ఇక వేటి గురించి ఆలోచించకుండా విజయం వైపు బాటలు వెయ్యి. నీవు విజయ గర్వంతో సంతోషంగా ఉండాలి. ఈ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నిన్ను ఈ బాబా మనస్ఫూర్తిగా దీవిస్తున్నాడు. నీవు నీ కుటుంబం సంపూర్ణ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. ఈ బాబా నీ చెయ్యి ఎప్పటికీ విడవడు అన్న విషయాన్ని నీవు పదే పదే గుర్తుపెట్టుకోవాలి. నేను ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేయడానికి వచ్చినప్పుడు ఏమరపాటుగా ఉండకు. నీకు అంతా మంచే జరుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ చక్కటి సందేశాన్ని. బాబాగారు ఈ సమస్య ఎవరికో సందేశాన్ని ఇస్తున్నారండి. వాళ్ళు మాత్రం తప్పకుండా బాబాగారు ఏ రూపంలో వచ్చినా కొద్ది జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. బాబాగారి సహాయాన్ని తప్పకుండా తీసుకోండి. మీకు కూడా అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక సాయి సందేశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.